భూపాలపల్లి పట్టణం గణేష్ చౌక్లోని పోచమ్మ తల్లి ఆలయంలో ముప్పై ఏళ్లుగా పూజారిగా కొనసాగుతున్న తనపై కొందరు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చాకలి ఎస్సీ సాధన సమితి జయశంకర్ జిల్లా అధ్యక్షురాలు పోచమ్మ తల్లి ఆలయ పూజారి గోపరాజు సాంబలక్ష్మి ఆరోపించారు. కొందరు తనను ఆలయ పూజారిగా తొలగించాలని ప్రయత్నాలు చేస్తున్నారని దీన్ని నిరసిస్తూ పోచమ్మ ఆలయం ముందు సాంబలక్ష్మి నిరసనకు దిగారు. కొంతమంది తనపై దాడి చేశారని, తనపై దాడి చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని ఆమె ఆరోపించారు. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం కావాలని ఆమె డిమాండ్ చేశారు.
గోపరాజు సాంబలక్ష్మి, సాకలేసి సహన సమితి భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. నేను ఊరబోచమ్మే నా కుల దైవం అనుకున్నా, నా ఊపిరి ఆమె, నా ప్రాణం ఆమె. గత ముప్పై ఏళ్ళ సుంది అమ్మవారి సేవలో నిమగ్నం అయినాను. అమ్మవారి పూజ లేకపోతే నేను బతకలేను. నేను బతుకున్నాను అంటే అమ్మవారి దీవెనతోనే నేను బతుకున్నాను. నాకు ముప్పై ఏళ్ళ సుంది ఎవరు కూడా వద్దమ్మా నువ్వు ఇక్కడ చేయకూడదని ఏ కులపోలు అనలేదు, ఏ పూజారు అనలేదు. అమ్మా సాంబలక్ష్మి నువ్వు బాగా చేస్తున్నావు అమ్మా అని నాకు వాళ్ళు దీ జీవన్ దీ దీవెనార్తి పెట్టింది తప్ప నాకెవరు కాదనలేదు. ఈ రెండు మూడు నెలల కింద మా కులస్తులైన ఆరుగురు వ్యక్తులు నా మీద దాడి చేసి నా ఆరోగ్యం క్షీణించింది. ముప్పై రెండు కరెంట్లు ఎక్కినాయి. అన్నా నా ఆరోగ్యం బాగలేదు, నేను బతకలేను, అమ్మవారి దీవెనతోనే నేను బతుకుతున్నా అన్న, దయచేసి నన్ను కొట్టకుండి అని కూడా నేను ప్రాధేయపడ్డా. వాళ్ళు పిలిచిన కాడికల్లా పోయినా, అన్నా నా జోలికి రాకండి అన్నా, నేను అమ్మవారి పూజారిని అన్నా కూడా వాళ్ళు అసలే శశాం ఒప్పుకోము, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మేము ఆలంపాడ పెట్టుకుంటాం అంటున్నారు. అన్న ఆలంపాడ పెట్టడానికి మీ ఎవరిచిల్లు అధికారము? నేను ఒక ముప్పై ఏళ్ళ నుండి ఒక పూజారిగా పనిచేస్తున్నాను, మీకు మీరు ఆలంపాడ పెట్టద్దు అన్నా కూడా మేము పెట్టుకుంటామని వాళ్ళు కాలు కక్షంగా నా మీద కక్ష దాల్చి మేము పెట్టుకుంటాను, నువ్వు ఇక్కడ ఉండొద్దని నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, చంపుతామంటున్నారు. పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వారు పట్టించుకోవడం లేదు. డిఎస్పి దగ్గర పోయినా, ఎస్పీ గారి దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా అన్ని రకాల చేసి నాకు విసిగించి విసిగించి తొమ్మిది నెలలు ఉంది. తిరిగి తిరిగి అసగంతమైన నా గొంతు ఆపరేషన్ అయింది, మాట్లాడే స్థాయి లేకున్నా తిరిగినా అయ్యా అంటే ఎవరు పట్టించుకోలేదు. స్థితికి ఇప్పుడు వాళ్ళు చంపుతామన్నా కూడా చంపినా పర్వాలేదు, ఇక్కడనే చచ్చిపోతాం అమ్మవారి దగ్గర, వాళ్ళు ఏం చేసినా మంచిదని నిన్నటి నుంచి వాడికి రెండో రోజు నేను అమ్మవారి దీక్షలో కూర్చున్నాను. నాకు అధికారులు న్యాయం చేయాలని, చట్టం న్యాయం చేయాలని, నాకు ఈ పూజకు నేను మళ్ళీ పూజ చేసుకోవాలి అమ్మవారికి, నాకు ఆ దీవెనార్తి కల్పించాలని కోరుకుంటున్నాను. నన్ను బెదిరింపులకు గురి చేసే వాళ్ళ పేర్లు చెప్తున్నాను. వైనాల శోభన్ బాబు, గోపరాజు రాజు, మన నాంపల్లి కుమారు, చెలగంటి రమేషు, ఓరగంటి లక్ష్మి, ఓరగంటి లక్ష్మి వాళ్ళ భర్త. ఇగో ఇదివరకు దాకా కూడా వాళ్ళ కొడుకు పక్కల పక్కలు తిరుగుతాడు శేఖర్ అంటే ఆయన కూడా ఎప్పుడు చంపుతారో తెలియదు. నాకు మాత్రం ప్రాణం భయం ఉంది వాళ్ళతోని. నాకు రక్షణ కావాలి, నాకు ఈ గుడి సేవ కావాలని కోరుకుంటున్నాను.